Friends అందరికీ నమస్తే, welcome to mini vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మంచి నాటు టమాటాతోనే టమాటా కొత్తిమీర పచ్చడి చేసుకుందాం. అది ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మన ప్రాసెస్లోకి తెలుసుకుందాం. తెలంగాణ స్పెషల్ కొత్తిమీర నాటు టమాటా పచ్చడి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నా స్టైల్లో చేసి చూపిస్తాను రండి. ఇప్పుడు ఈ టమాటాలను శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకొని ఈ లాస్ట్ కాడలను కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మనం పచ్చడికి ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఈ విధంగానే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, టమాటాలన్నీ ఇలా కట్ చేసి ఇవి ఇప్పుడు మనం పక్కకు పెట్టుకొని తర్వాత చిన్న సైజులో ఉన్న కొత్తిమీర కట్టను తీసుకున్నాను. ఇది ఇది మంచిగా శుభ్రం చేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర మొత్తం ఇలా గిల్లుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకొని దీన్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు chutney కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నా. ఇప్పుడు మనము ఒక కళాయి పెట్టుకొని మిగతా ప్రాసెస్ చేద్దాం. కళాయి పెట్టుకొని ఒక గుప్పెడు పల్లీలు, ఈ పల్లీలను దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు వేగిపోయినాయి కదా, ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ తీసుకొని పచ్చిమిరపకాయలు సగం కట్ చేసుకోవాలి. ఇందులో కొంచెం ఎండుమిర్చి కూడా, పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు.
ఇవి బాగా ఫ్రై కావాలి. కొంచెం మెంతులు, ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఇవి కొంచెం మగ్గాలి. ఇది ఒకసారి కలుపుకొని దీంట్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొన్ని వెల్లుల్లి బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాం. టమాటాలు తొందర మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. మళ్ళీ తర్వాత chutney లో చూసేసుకోవాలి. ఇవి టమాటాలు మగ్గేలోపు ఇంకో స్టవ్ ఉంటుంది కదా, దాని మీద మనం రైస్ పెట్టుకున్నాం అనుకోండి, కర్రీ అండ్ రైస్ రెడీ అయిపోతుంది. ఇవన్నీ ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ టమాటాలు ఇంకా కొంచెం మగ్గాలి. కలుపుతుంటూనే chutney చేయకముందుకే మంచి స్మెల్ అనేది వస్తుంది. చూసారు కదా, ఈ టమాటాలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇవి మనం చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో మనం వేయించుకున్న పల్లీలు, కొంచెం జీలకర్ర, టమాటాలు, ఇప్పుడు ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూసారా, chutney అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకొని దాంట్లో తాలింపుకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి. దీంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, అలానే ఒకటి ఎండుమిర్చి, ఒకటి కరివేపాకు రెమ్మ, కొంచెం పసుపు. ఇప్పుడు మనం ఈ chutney లో ఈ తాలింపు పోసుకోవడం. ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చూపెడతా. chutney అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కొంచెం ట్రై చేయనా, పుల్ల పుల్లగా మంచి కారం కారంగా చాలా బాగుంది. అన్నం కూడా అవుతుంది. వేడి వేడి అన్నంలో ఈ chutney వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూపిస్తాను. అన్నం కూడా రెడీ అయిపోయింది. chutney కూడా కాలుతుంది. అన్నం సర్వ chutney స్మెల్ చూస్తేనే బాగా అదిరిపోయింది. కొంచెం జలుబులేసింది, పండగకి లడ్డూలు గిట్ట తిన్నాం కదా, అందుకనే. చూడండి, అబ్బా ఎంత కమ్మటి వాసన వస్తుందో, సూపర్ ఉంది. తాలింపులో పల్లి శనగపప్పు వేసాం కదా, అది కొంచెం తింటుంటే తగులుతుంటే చాలా బాగుంది.
టేస్ట్ కూడా సూపర్ ఉంది. ఈ chutney అన్నంలో కానీ చపాతీ, దోశ, ఇడ్లీకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలానే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. మళ్ళీ రేపు కొత్త chutney తో మళ్ళీ కలుసుకుందాం. ఇంతవరకు బాయ్ బాయ్.